హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇది దీపావళి పండుగ రోజు అండి వ్లాగ్. ఇంకా పండుగ అంటేనే యాజ్ యూజువల్గా ఎర్లీ మార్నింగే లేచేస్తాము. ఇంకా అలాగే లేచేసాము, ఇంట్లో పనులన్నీ చేసుకున్నాము. పిల్లలకు కూడా తలస్నానాలు అవి అయిపోయాయి. పిల్లలైతే మా హస్బెండ్కి హారతి పడతారండి. తలకి మాడపైన నూనె వేసి, చెవిలో నూనె వేసి హారతి పడతారు. ఇంకా యాజ్ యూజువల్గా మా హస్బెండ్ దీపం వెలిగిస్తారండి, అలాగే వెలిగించారు. ముందు రోజు బయటకు వెళ్ళినప్పుడు సీతాఫలాలు తీసుకొచ్చామండి. ఈ సీతాఫలాలు అమ్మే అతను మామిడికాయలు కూడా అమ్ముతున్నాడండి. ఈ సీజన్లో కూడా మామిడికాయలు దొరుకుతున్నాయి. నేనైతే నైవేద్యం కోసమని సేమియా చేశానండి. ఇంకా సేమియా అయితే నైవేద్యం పెట్టేశామండి. ఇంకా అందరం అయితే కూర్చొని ఆ దేవుడికి దండం పెట్టుకున్నామండి. ఇంకా మా పూజ అయితే ఇలాగా ఎవ్రీ ఇయర్ లాగానే చేసుకున్నామండి. చాలా సింపుల్గా ఉంటుంది మా పూజ అయితే. ఇంకా దీపావళి పండుగ రోజు ఇలా అయిపోయిందండి మార్నింగ్ అయితే. ఈ దీపావళికి ఇంకా ఎన్ని ప్రమిదలు ఉన్నా కూడా కొత్త ప్రమిదలు కొనుక్కుంటాం కదండి. అలాగే ముందు రోజు అయితే వెళ్ళి నేను ఒక నాలుగు తీసుకున్నానండి ప్రమిదలు. నా దగ్గర లేని మోడల్ చూసి ఒక నాలుగైతే తీసుకున్నాను. ముందు రోజే అన్నీ నానబెట్టి కడిగి పెట్టాను. ఇదిగో మా అమ్మాయి తీసుకొస్తుంది. వీళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా ప్రమిదలకి కలర్స్ అవి వేస్తూ ఉంటారండి, వాళ్ళకి నచ్చిన కలర్స్ అవి. ఇంకా ఈ ఇయర్ కూడా కలర్స్ వేస్తామన్నారు, సరే అన్నాను. ఇవి స్టాండ్ లాగా ఉన్నాయి కదా, ఇవి నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి ఈ ప్రమిదలేమో. ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుంటూ ఉంటాను. ఇవేమో కొన్ని కలర్స్ ఉన్నాయి కదా, అవి లాస్ట్ ఇయర్ అప్పుడు బిఫోర్ లాస్ట్ ఇయర్ అలా వేసినవి. కొన్ని కొన్ని ఇంకా నానబెట్టి కడుగుతూ ఉంటాం కదా, అప్పుడైతే కలర్స్ అవి పోతూ ఉన్నాయి. ఇవి స్టాండ్ లాగా ఉన్నాయి కదండి, లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. ఇక్కడ ఈ ఫోర్ కనిపిస్తున్నవేమో ఈ ఇయర్ తీసుకున్నాను. ఇంక ఇవన్నీ అవి ఇంకా last year before last year అలా ఉంటాయి కదా, అవండి ఆ ప్రమిదలన్నీ. మా అమ్మాయిలు అయితే ఇంకా ఎవ్రీ ఇయర్ లాగే ఇక్కడ ప్రమిదలకు వాళ్ళకి నచ్చిన కలర్స్ అవి పెయింటింగ్ అవి వేస్తున్నారు. ఇంకా వాళ్ళు పెయింటింగ్ వేస్తా అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ని కాదనలేక సరే అన్నాను. ఇంకా పిల్లలకి ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, కొన్ని రోజుల్లో అయితే పెద్ద అవుతాయి, ఇంకా వాళ్ళు వేస్తారో లేదో కూడా తెలియదు, ఆ ఇంట్రెస్ట్ ఉంటుందో లేదో కూడా తెలీదు.
ఈ ఇయర్ కూడా డెకరేషన్ చేస్తామన్నారండి పిల్లలు. నేనైతే సరే అన్నాను. ఫస్ట్ అయితే ఇవి పెయింటింగ్ వేసి సైడ్కి పెడితే ఇంకా ఈవినింగ్ వరకు అయితే ఆరిపోతాయి కదా పెయింటింగ్, అందుకనే ఫస్ట్ అయితే ఇవి వేయమన్నాను. సరే అని ఇవి వేస్తున్నారు. ఇంక ఈ లోపల వీళ్ళు పెయింటింగ్ వేస్తుంటే నేనేమో వంట పని చేసుకుంటున్నానండి. మా అమ్మాయిలేమో గులాబ్ జామ్ చేయమన్నారు. ఇంకా సరే అని గులాబ్ జాము వంట పని చేసుకుంటున్నాను నేను. వంట అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి క్రాకర్స్ కొనేయడానికి అయితే బయటికి తీసుకెళ్ళామండి. వాళ్ళు పెద్దగా ఏం అడగరు కానీ చాలా సింపుల్వే అండి. చిచ్చుబుడ్లు, భూచక్రాలు, కాకర పుల్లలు అవి ఉంటాయి కదా, అలాంటివే తీసుకున్నారు. ఇక్కడ గ్రౌండ్స్లో అయితే అన్ని స్టాల్స్ పెట్టేశారండి ఎవ్రీ ఇయర్ లాగానే. ఇంకా ఆ రోజు వెదర్ కొంచెం క్లౌడీగా ఉంది కానీ బెటర్ అండి, అసలు వర్షం పడలేదు. లేకపోతే పాపం ఆ షాప్లో వాళ్ళంతా చాలా డిసప్పాయింట్ అవ్వాల్సి వచ్చేది. ఇంకా మేమైతే వెళ్ళి మా పిల్లలకు కావాల్సినవన్నీ వాళ్ళకి నచ్చినవి ఏవి నచ్చినవి అవైతే తీసుకున్నామండి. మేము క్రాకర్స్ తీసుకొని ఇంటికి బయలుదేరుతుంటే లైట్గా చినుకులు పడినట్టు అయినాయి కానీ మళ్ళీ వెంటనే తగ్గిపోయిందండి. ఇవండి మా పిల్లలు ప్రమిదలకు వేసినవి కలర్స్. ఇంకా తర్వాత మేము క్రాకర్స్ తీసుకొని వస్తున్నప్పుడు అక్కడ ఆందవేళ ఇవి చెట్లు ఉంటాయి కదా, వాటి ఇవి ఆకులు కొమ్మలు తెంపుకొని అయితే వచ్చాము. ఈ లోపల మా హస్బెండ్ అయితే బయట లైట్స్ అవి పెడుతున్నారు. ఇవి బంతిపూలు తీసుకొచ్చారు కానీ వాటర్ ఎక్కువ వేసినట్టున్నారండి. చాలా వరకు పూలు అయితే నల్లగా అయిపోయాయి, వాటర్ వాటర్గా ఉన్నాయి పూలు కూడా చాలా వరకు. లాస్ట్ ఇయర్ అయినా నేను కొంచెం హెల్ప్ చేశాను మా అమ్మాయి వాళ్ళకి డెకరేషన్లో, కానీ ఈ ఇయర్ అయితే కంప్లీట్గా వాళ్ళే చేస్తున్నారండి డెకరేషన్ అయితే. వాళ్ళకి నచ్చినట్టుగా ఏదో ఒకటి ఫ్లవర్ అది వేసి వాటిలలో ఇవి పెటల్స్ ఉంటాయి కదా ఫ్లవర్స్, అవి అయితే ఫిల్ చేస్తున్నారు. ఇంకా సరే వాళ్ళకి నచ్చినట్టుగా వేసుకోమని చెప్పేసానండి నేనైతే. ఇంకా వాళ్ళ మ్యాటర్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. ఇవి tea light candles last year తీసుకున్నవే కొన్ని ఉన్నాయండి, ఇంకా మళ్ళీ తీసుకోలేదు ఈ ఇయర్. వాటితోనే అవే సరిపోతాయి అన్నాను, ఇంకా వాటితోనే డెకరేషన్ చేస్తున్నారు. <laughs> వాళ్ళకి ఈ ఫ్లవర్స్ అన్ని సర్కిల్గా రావడానికి అన్నీ ఫస్ట్ ఇవి క్యాండిల్స్ పెట్టేసి వాటి చుట్టూ ఫ్లవర్స్ పెడుతున్నారండి. తర్వాత మళ్ళీ క్యాండిల్స్ తీసేశారు అలా సర్కిల్గా పెట్టేసుకొని. ఇలా మా అమ్మాయిలు ఇద్దరు డిస్కషన్ చేసుకుని ఫ్లవర్ డిజైన్స్ అయితే అవి వేసుకుంటున్నారండి.
ఇదేమో నాకు మొన్న వినాయక చవితి రోజు గిఫ్ట్ వచ్చిందని చెప్పాను కదా, అదే అండి. ఇంకా అది ఒకటి మా ఇంట్లో సేమ్ అలాంటిదే ఇంకొకటి ఉంది. ఇంకా రెండు ఇస్తే వాళ్ళు వాటితో కూడా వాళ్ళకి నచ్చినట్టుగా పెట్టుకుంటారని ఇచ్చేసాను. ఫైనల్గా అయితే ఇలా చేశారండి మా ఇద్దరు అమ్మాయిలు. ఇంకా గులాబ్ జామ్ స్వీట్ చేశాను కదా, తినమన్నాను. ఇంకా గులాబ్ జామ్ అయితే తినేసి ఈవినింగ్ కోసం అయితే మళ్ళీ రెడీ అవుతున్నామండి. ఇంకా అప్పటికి ఈవినింగ్ కూడా అయింది. ఇంకా వాళ్ళు మళ్ళీ స్నానాలు అవి చేసిన తర్వాత ఇవైతే బాగున్నాయండి, మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఇంకా వాళ్ళకు జడలు అవి అయితే వేసేసానండి. ఇక్కడ మా హస్బెండ్ ఏమో లైట్స్ అవి టెస్ట్ చేస్తున్నారు ఎలా వస్తున్నాయి ఏంటని. ఇంకా ఫైనల్గా అయితే మేమందరం రెడీ అయ్యి దీపాలు వెలిగిస్తున్నామండి. ఈవినింగ్ కూడా దేవుడి దగ్గర దీపాలు వెలిగించడం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా దీపాలన్నీ వెలిగించి ఆ ప్రమిదలకి బొట్లు పెట్టేసి ఫస్ట్ తులసమ్మవారి దగ్గర పెట్టానండి. ఇంకా ఇంటి ముందేమో మా ఇద్దరు అమ్మాయిలు పెడుతున్నారండి. గుమ్మంకి ఒక పక్కన ఒక అమ్మాయి, ఇంకొక పక్కన ఇంకొక అమ్మాయి, ఇద్దరు పెట్టారు. ఇంకా అలాగే ఇక్కడ పక్కనే ఇది చిన్నగా గోడ ఉంది కదా, ఇక్కడ కూడా పెట్టేయమన్నాను, పెట్టేస్తున్నారు ఇద్దరు. ఇంకా తర్వాత ఇంట్లో కూడా వీళ్ళు డెకరేట్ చేసి రెడీగా పెట్టారండి. ఇంకా అవి కూడా వెలిగిస్తున్నారు.
లాస్ట్ టైం ఇది ఉర్లిది ఇక్కడ ఉంది కదండి, ఇందులో టీ లైట్ క్యాండిల్స్ పెట్టానండి. ఈ దీపాలు లాంటివి ఉన్నాయి కదా డిజైన్స్, అందులో పెడితే అదంతా పెయింట్ అంతా ఫాయిల్ లాంటిదండి, మొత్తం అంతా పోయింది, కొంచెం పెయింటింగ్ అది పోయింది. అందుకే ఈసారి మా అమ్మాయిల్ని ఇంకా క్యాండిల్స్ వద్దన్నాను, వాళ్ళు అందుకే అలా ఫ్లవర్స్ పెట్టేశారు. మా అమ్మాయి టేబుల్ ఖాళీగా ఉండడం ఎందుకని మా అమ్మాయి మిగిలిపోయినవి ఆకులు తీసి ఆ టీపాయ్ పైన పెట్టేసి, ఈ పాట్ ఒకటి పెట్టేసి దానిపైన కూడా మళ్ళీ ఫ్లవర్స్ అవన్నీ పెట్టేసి ఒక క్యాండిల్ పెట్టి వెలిగించిందండి. మా పిల్లలు ఇంకా వెలిగించిన తర్వాత కొన్ని నా కోసం ఉంచారు, నన్ను కూడా వెలిగించమన్నారు. పర్లేదు మీరే వెలిగించండి అంటే నన్ను కూడా వెలిగించమన్నారు. ఇంకా కొన్ని నేను కూడా వెలిగిస్తున్నాను. ఇదండి మా అమ్మాయిలు చేసిన డెకరేషను. వాళ్ళిద్దరూ ఎంతో ఇష్టంగా two hours minimum two hours పట్టుంటుందండి. Two hours కష్టపడి ఇదంతా రెడీ చేసి పెట్టారండి. ఇంకా తర్వాత అయితే మేము కిందికి వెళ్ళామండి సెల్లార్లోకి క్రాకర్స్ అవి కాల్చుకోవడానికి. మేము స్టార్టింగ్ వెళ్ళినప్పుడు అయితే అసలు ఒకటి రెండు ఫ్యామిలీలు వచ్చున్నాయండి, ఎవరూ లేరు. మా పిల్లలైతే చాలా హ్యాపీగా క్రాకర్స్ అవి కాల్చుకున్నారు. ఈసారి అయితే పెన్సిల్స్ తీసుకోలేదండి. లాస్ట్ టైం అయితే ఈ పెన్సిల్స్ అయితే చాలా స్మోక్ వచ్చాయి, అందువల్ల ఈసారి పెన్సిల్స్ అలాంటివి ఏమీ తీసుకోలేదు.
లాస్ట్ టైం అయితే కొన్ని ఎందుకు కానీ సరిగ్గా కాలలేదు, కానీ ఈ ఇయర్ అయితే అన్నీ చాలా బాగా కాలాయండి క్రాకర్స్ అన్నీ కూడా. ఈ పీకాక్ షేప్లో ఉంది, చాలా బాగుందండి. ఎట్ ఎ టైం ఒకటేసారి దీని లోపల ఫైవ్ ఉన్నాయన్నారు. చిచ్చుబుడ్డు లాంటివి ఒకటే ఇలా థ్రెడ్ లాంటిది ఉంది దానికి, దాన్ని అంటిస్తే చాలండి. ఇది చాలా బాగుంది, చాలాసేపు కూడా వచ్చింది ఇది. ఇది మా పిల్లలకు కూడా బాగా నచ్చిందండి. మా అమ్మాయి బాగుంది బాగుంది అంటుంది. ఇంకా దీపావళి పండుగ రోజు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా క్రాకర్స్ కాల్చకుండా ఉండం కదా, నేను కూడా కొన్ని క్రాకర్స్ అయితే కాల్చానండి. ఇంకా అక్కడ ఫ్రంట్ సైడ్ చాలా మెంబర్స్ వచ్చున్నారు. స్మోక్ ఎక్కువైందని మేము ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసాము. ఇంకా మా పిల్లలైతే కొన్ని ఇటు బ్యాక్ సైడ్ కూడా కాల్చుకున్నారు. ఇంకా క్రాకర్స్ అయిపోయే వరకు అయితే అన్నీ కాల్చుకున్నారు. ఒక రెండు కాకర పువ్వొత్తులు అయితే డబ్బాలు పక్కన పెట్టుకున్నారు. ఎందుకంటే మేము మళ్ళీ కార్తీక పౌర్ణమి రోజు కూడా కాల్చుకుంటాము. అందువల్ల వాళ్ళు ఒక రెండు కాకర పువ్వొత్తులు డబ్బాలు పక్కన పెట్టేసుకోమంటే పెట్టుకున్నారు. ఇదండి మా దీపావళి పండుగ సెలబ్రేషన్స్. బాయ్ అండి.